నిన్న శ్వేతసౌధంలోని ఓవల్ ఆఫీసులో జెలెన్స్కీ, ట్రంప్ ఇద్దరు మాట్లాడుకున్న తర్వాత ఐరోపా నేతలతో కూడా ట్రంప్ అయితే మాట్లాడాడు. మాట్లాడుకున్న తర్వాత ఐరోపా నేతలందరూ కలిసి మాకు కూడా భద్రత కావాలి, అలాగే ఉక్రెయిన్ రష్యా కాల్పుల విరమణ జరపాలి, లేదనుకుంటే యుద్ధ విరమణ అయినా జరగాలి అంటూ వాళ్ళైతే ఒత్తిడి తీసుకొచ్చారు ట్రంప్ మీద. ఖచ్చితంగా జరగాలి, అయితే ఉక్రెయిన్కి మా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది, మా సహకారం కూడా ఉంటుందని చెప్పారు. అలాగే నాటో పరంగా కూడా భద్రత ఉంటుందని కూడా చెప్పారు. అయితే దీని మీద ట్రంప్ మాట్లాడుతూ ఖచ్చితంగా దీని మీద మనం ఒత్తిడి తీసుకురావాలి. అయితే ఇప్పుడు ఇదంతా కూడా జెలెన్స్కీ చేతుల్లో కూడా 50% ఉంది. జెలెన్స్కీ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటాడో ఆయన ఇష్టం. ఇప్పటికే క్రిమియా భూభాగం వదులుకోవాల్సిందే. అలాగే ఈ డొనెట్స్కోలో ఉన్నటువంటి భూభాగం, అలాగే లుహాన్స్క్ భూభాగాన్ని కూడా వదులుకోవాలి. ఎందుకంటే ఇలాంటి వదులుకుంటేనే మనమైతే కాల్పుల విరమణ చేయగలం, లేదా యుద్ధ విరమణ చేయగలం, తప్పదు, అవి చేయి దాటిపోయాయి. అలాగే నాటోలో చేరే ప్రసక్తి కూడా లేదు, ఉక్రెయిన్కి నాటోలో చేరేటటువంటి అవకాశం లేదు, దీన్ని కూడా మనం మార్చలేం అంటూ ట్రంప్ అయితే స్పష్టం చేశాడు. అంతేకాదు, యుద్ధ విరమణ లేదనుకుంటే కాల్పుల విరమణ ఏదైనా సరే మంచి సత్ఫలితాలు ఇస్తుందంటే మాత్రం ఖచ్చితంగా మేమైతే రష్యా మీద ఒత్తిడి తెస్తాం, పుతిన్తో మాట్లాడతాను, అలాగే రష్యా మీద ఒత్తిడి తీసుకొద్దాం, ఖచ్చితంగా మనందరం కలిసికట్టుగా దీని మీద పోరాటం చేద్దాం. ఏదేమైనా సరే అసలైనటువంటి నేత, హీరో అంతా కూడా జెలెన్స్కీనే, ఆయన మీదే ఆధారపడి ఉంటుంది. మనం చెప్పాల్సిందైతే చెప్పేశాం, నేను పూర్తిగా క్లారిటీగా చెప్పేశాను, దేని గురించి వదులుకోవాలో దేని గురించి పట్టుబట్టాలని చెప్పేశాను. ఇక జెలెన్స్కీ ఇష్టం అన్న విధంగా ట్రంప్ అయితే చెప్పేశాడు.